నిక్కీ, ట్రూతా డేర్ ఆడదామా?
ఆడదాం మమ్మీ.
ట్రూతా డేరా?
డేర్.
అయితే వెళ్ళి గిన్నెలు తోము.
తు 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 తు.
లాస్ట్ మంత్ శాలరీ ఏం చేసావు?
మమ్మీ, నా బర్త్డే వస్తుంది కదా, నాకు ఐఫోన్ తీసివా?
దా వెళ్దాం.
ఎక్కడికి?
హాస్పిటల్కి. కిడ్నీ అమ్మాలి కదా.
మమ్మీ, ఎందుకు కొట్టా?
నేను 2 రోజుల నుంచి ఊళ్ళో లేను. ఒక్కసారైనా నన్ను తలుచుకున్నారా నువ్వు మీ నాన్న?
తలుచుకున్నా మమ్మీ.
మరి నాకైతే ఎక్కువ ఎందుకు రాలేదు? నిక్కీ, ట్రూత్ ఆర్ డేర్ ఆడదామా? ట్రూతా డేరా?
డేర్.
అయితే ముందు ఆ ఫోన్ తగలబెట్టే.